నూట యాభై చిత్రాల్లో చిరంజీవి ఎక్కువగా చేసినవి కమర్షియల్ మాస్ పాత్రలే. నటుడిగా చిరంజీవికి గుర్తుండిపోయే పాత్రల్లో ఒకటి స్వయం కృషిలో చేసిన సాంబయ్య. చరణ్ కూడా ఆ తరహా డీ గ్లామరైజ్డ్ పాత్రని తొలిసారిగా చేసుకున్నాడు Sukumar చిత్రంలో. ఇంకా పేరు పెట్టని ఈ పల్లెటూరి ప్రేమ కథ చిత్రంలో చరణ్ చేపలమ్మే యువకుడి పాత్రని పోషిస్తున్నాడు. అంతేకాకుండా కాస్త వినికిడి లోపమున్న ఉద్వేగపూరిత పాత్ర ఇది. ఎక్కువగా రిచ్ అర్బన్ క్యారెక్టర్లు చేసిన చరణ్ని పూర్తిగా కొత్తగా చూపించడానికి Sukumar ఈ పాత్రని ఎంచుకున్నాడు. ఇందులో చరణ్ పాత్ర పేరు చిట్టిబాబు అనేది తెలిసిందే. నటుడిగా చిరంజీవికి స్వయం కృషి ఎంతటి పేరు తెచ్చిందో చరణ్ కి కూడా చేపల చిట్టిబాబు క్యారెక్టర్ అంత ప్లస్ అవుతుందని యూనిట్ సభ్యులు చెప్తున్నారు. అచ్చమైన గోదావరి జిల్లాల భాష, యాస, వేషం అన్నీ ఈ చిత్రంలో నిక్షిప్తం చేస్తున్నారట. అది కూడా సాంకేతిక విప్లవం మొదలు కాని రోజుల్లో సెల్ ఫోన్లు గట్రా రాని కాలంలో సెట్ చేసిన లవ్ స్టోరీ కావడంతో ఇది ఈ తరం ప్రేక్షకులకి సరికొత్త అనుభూతిని ఇచ్చి ఆ తరం వారికి గత జ్ఞాపకాలని గుర్తు చేసే చిత్రమవుతుందని అంటున్నారు. చేపల చిట్టిబాబుగా చరణ్ నిజంగానే చెప్పుల సాంబయ్యని మరిపిస్తాడేమో చూద్దాం.